పోలవరంపై వైసీపీ వ్యాఖ్యలకు ఎంపీ పుట్టా మహేష్ కౌంటర్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య అరవై ఎనిమిది శాతం పనులు పూర్తి చేశామన్నారు. వైసీపీ హయాంలో కేవలం మూడు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే పనులు చేశారని, ఐదేళ్ల పాటు వైసీపీ ఏం చేసిందో చెప్పాలని ప్రశ్నించారు MP Putta Mahesh.
Polavaram project two thousand fourteen వరకు five to six percent project అయిందండి. టూ థౌజండ్ నైన్టీన్ కల్లా project seventy two percent complete అయింది. అంటే ఐదేళ్లలో ఆల్మోస్ట్ డెబ్బై ఎనిమిది అరవై ఎనిమిది పర్సెంట్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. వీళ్ళ హయాంలో ఎంత కంప్లీట్ అయింది? వీళ్ళ హయాంలో three point eight seven percent complete అయింది. అంటే వీళ్ళు పనిచేస్తున్నారా? ఊరికే విమర్శలు చేయడం కాదు కదండి, పని చేశారా? మేము ఇవాళ చేశామని చెప్తున్నాం. ఇవాళ మేము ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేస్తాం. ఇవాళ డ్యామేజ్ ఎక్కడ జరిగింది? అసలు కాఫర్ డ్యామ్ ఎక్కడ దెబ్బతినింది? అలాగే డైఫామ్ వాళ్ళు ఎక్కడ దెబ్బతినింది? ఎందుకంటే డైఫామ్ వాళ్ళు లోపల దెబ్బతినింది, పైన పైన టోటల్ కొట్టుకొని పోయింది ఒకటి, లోపల కూడా కింద కూడా దానికి డ్యామేజ్ జరిగింది. ఇవాళ ఈ డ్యామేజ్ ఎక్కడ జరిగింది ఏంటి, దాని గురించి రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ వచ్చినాక మనం ఏం చేయగలుగుతాము, టెక్నికల్గా ఈ ప్రాజెక్ట్ ఎట్లా ముందుకు తీసుకొని వెళ్తాం అనేది ఇంకా క్లారిటీ రావాల్సింది ఉంది. ఈ ఐదేళ్లలో మీడియానైనా కానివ్వండి, అలాగే అప్పుడు ఉండే సీఎం అయినా కానివ్వండి జగన్, అలాగే అప్పుడుండే మినిస్టర్ అయినా కానివ్వండి, ఎవరిని కూడా ప్రాజెక్టులకి అలో చేయలేదు. ఎందుకు అలో చేయలేదని అడుగుతున్నాం మేము. ఆ ప్రాజెక్టులకి మీరు అలో చేయాల్సింది కదా, మీడియాని లేకుంటే అపోజిషన్ వాళ్ళని అందరిని అలో చేసింటే అసలు ఏం జరిగిందో ఏమో మాకు అర్థమయ్యేది.